శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి ట్రంక్ రోడ్డులోని ఎన్టీఆర్ సర్కిల్ నందు వందడుగుల ఎత్తులో జాతీయ జెండా, ప్రముఖుల ఫోటోల గ్యాలరీని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సందర్శించారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ కావలి రియల్ ఎస్టేట్ రంగం నందు తనపై తప్పుడు ఆరోపణలు చేసిన టీవీ ఫైవ్ కావలి రిపోర్టర్పై మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ధ్వజమెత్తారు. పై కార్యక్రమంలో కావలి పట్టణ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు ఇక్కడ అవగాహన కాకుండా ఏదంటే అది మాట్లాడటం, దానివలన ఇబ్బందులు ఆ మీడియా సోదరుల వల్ల ఎమ్మెల్యే గారికి వస్తున్నాయి. ఇది కూడా ఆలోచించమను. ఎందుకంటే కావల్లో నూట ఇరవై ఐదు ఎకరాలు భూమి ఎమ్మెల్యే గారి అనుచరులు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు కబ్జా చేశారని ప్రముఖ ఛానల్ ఇది ఒక టీవీ ఫైవ్, ఇది టీవీ ఫైవ్ పనికి మారిన ఛానల్, దానికి ఒక పనికి మారిన మీడియా ఏజెంట్ కావాలి. రెడీబా పార్టీ కావలి పురపాలక సంఘం పబ్లిక్ నోటీస్ టోటల్ ఎవరెవరు లేఅవుట్ వేశారు, దీంట్లో వైఎస్ఆర్సీపీ ఓ అని రాశారు. తెలుగుదేశం ఎవరు చాలా మంది తెలుగుదేశం చేస్తాం, బీజేపీ చేస్తాం. నూట ఇరవై ఐదు ఎకరాలు కబ్జా అన్నప్పుడు నూట నలభై ఐదు ఎకరాలు మొత్తం పట్టా భూములు లేఅవుట్స్ అనాథరైజ్డ్ లేఅవుట్ చేశారని చెప్పారు. అనాథరైజ్డ్ లేఅవుట్స్ పట్టా భూములు వేస్తే నూట ఇరవై ఐదు ఎకరాలు కబ్జా ఎట్లా చేశారు? ఆ టీవీ ఫైవ్ కింద పెట్ట, పైన పెట్ట, పెద్ద ఛానల్ కదా టీవీ ఫైవ్. ఏదో ఒక విధంగా గతంలో నా మీద ఏదో ఒక విధంగా అబద్ధాలు చెప్పాలా, ఎమ్మెల్యేని అప్పటి ఎమ్మెల్యేని ఒక దోషిగా నిరూపించాలన్న తపన పాపం ఆ పనికి మీడియా అతనికి ఉన్నట్టుంది. కాబట్టి దానికంతా మేము భయపడేది లేదు. ఈరోజు పక్క కావలి పురపాలక సంఘం పబ్లిక్ నోటీస్ ఇవి ఎత్తులో మన మహేంద్ర అన్ని ఇస్తున్నారు. మొత్తం మా జగదీష్ గారు ఉంది పాపం, అంతా ఉంది పాపం. ఆ మేము మానవుడితో చెప్పేది ఆ జీవో కాపీ సిటీ.
ఏందా లోగో తీసిన చేసా?
ఈరోజు అనాథరైజ్డ్ లేఅవుట్స్ అనేది వేస్తే తప్పేం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక నేను ఒకటే చెప్పాను, ఆథరైజ్డ్ లేఅవుట్ చేయండి, ముప్పై అడుగుకి రోడ్డు కానీ తగ్గించేస్తే బాగుండదు. రోడ్స్ చక్కగా వేయండి, డ్రైన్స్ చక్కగా ఇవ్వండి, కరెంట్ ఇవ్వండి, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. కొంతమంది వేసుకునే దానికోసం ఒక ఎకరా, రెండు ఎకరాలు, పది ఎకరాలు వేసి వస్తారు, కానీ అదే చెప్పడం జరిగింది. దాంట్లో నేనే అబద్ధం చెప్పదలుచుకోలేదు. ఆఖరికి కావ్య కృష్ణారెడ్డి గారు కూడా ఆడ పది ఎకరాలు లేఅవుట్ వేస్తున్నాడు. గతంలో ఆయన వేసిన ఇల్లు కావచ్చు, ఆయన వేసిన లేఅవుట్స్ కావచ్చు, అన్నీ అనాథ రెడ్డి. ఆ లేఅవుట్స్ సగం కూడా ఎవరిదో కాదు, మా జగదీష్ రెడ్డి ఒకటే, శివకుమార్ రెడ్డి ఒకటి ఆయన కొనేసింది. కాబట్టి అది అనాథరైజ్డ్ లేఅవుట్ అనేది తప్పు కాదు. కాకపోతే దానికి సంబంధించి ప్రభుత్వాలు రెండు వేల పన్నెండులో జీవో రెండు వేల పన్నెండులో రెండు వేల పన్నెండుకి ముందు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కూడా రెగ్యులేట్ చేసేకునే దానికి డేట్ ఇస్తున్నాము, చేసుకోండి అని ఇచ్చారు. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో జీవో రెండు వేల పద్దెనిమిదిలో ఏ గవర్నమెంట్ ఉంది? తెలుగుదేశం ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు శ్యామ గారే ఉన్నారు, ఇప్పుడు టీటీడీ ఈవో ఆయన ఉన్నాడు, ఆయన ఇచ్చిన జీవో రెండు వేల పద్దెనిమిది. రెండు వేల ఇరవైలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవో. అంటే ఆ డేట్ దాకా ఉన్నాయి, ఏమైనా ఉంటే చేసేయండి, పెనాల్టీ కట్టండి అని. సో దాంట్లో తప్పేం లేదు. కాబట్టి ఈరోజు రియల్ ఎస్టేట్ వేసిన ఐదారు మంది కావచ్చు, లేదా ఆ ల్యాండ్స్ అమ్మిన రైతాంగం కావచ్చు. అంటే రియల్ ఎస్టేట్ చేసే ఎవరికడ తీసుకుంటారు, రైతులు కాడ తీసుకుంటారు ల్యాండ్, వారికి ఎటువంటి ఇబ్బంది లేదు, వారు అమ్మేశారు ల్యాండ్, రియల్ ఎస్టేట్ వాడు కొన్నాడు, లేఅవుట్ చేశాడు, అమ్మేశాడు. కానీ ఈరోజు అడ్డగోలుగా అడ్డంగా డ్రైనేజీ తవ్వటం, భయపెట్టడం, బ్లాక్మెయిల్ చేయటం అధికారులు, అది ఎవరి ప్రోద్బలంతో చేస్తున్నారో నేను చెప్పను. అది తెలుగుదేశం అధికారంలోకి వచ్చినాక ఈరోజు చేయటం వల్ల కొన్ని వేల మంది కొన్ని వేల మంది పాపం ఆ సైట్స్ ఒక కలగా ఒక ఇల్లు కట్టుకోవాలా అని ఎంతో ఆతృతతో వారు కొనుక్కొని అఫీషియల్స్ లేఅవుట్ నూట యాభై ఒకటి వేస్తే లక్ష రూపాయలు అమ్ముతారు, అనధికార లేఅవుట్ యాభై వేలు అమ్ముతారు.
నేను ఇస్తాలే మళ్ళీ మళ్ళీ నేను ఇస్తాను.
ఆ పేదవారు యాభై వేల లేఅవుట్కి కొనుక్కోవచ్చు. వారు కొనుక్కుంటే వారికి మనశ్శాంతి కాకుండా ఈరోజు చేయటం అధికారులు కరెక్ట్ కాదు.
తిరుపతి, కొద్ది ఫోన్ వెనక్కి, ఫోన్ కొద్దిగా వెనక్కి.
అధికారులు మరి పర్మిషన్స్ అంతా ఇస్తున్నారు హౌసెస్కి, ట్యాక్సెస్కి, ఓపెన్ ల్యాండ్ ట్యాక్స్కి, వాటన్నిటికీ ఇస్తున్నారు. ఇది ఎంత మాత్రం కరెక్టు? దీని వెనక అసలు మతమైంది.
ఈరోజు ఆ కొన్న ఐదు వేల మంది కావచ్చు, పదివేల మంది కావచ్చు, వాళ్ళకి మంచి చేయి చేతనైతే. ఈరోజు ఒకటే చెప్తున్నాం, రియల్ ఎస్టేట్ వాళ్ళు అన్నీ కరెక్ట్గా ఉండవు. కావ్య కృష్ణారెడ్డి గారు వేసిన లేఅవుట్స్ కూడా సూర్యాపేటలో కరెక్ట్గా లేవు, రేణిగుంటలో కరెక్ట్గా లేవు, కావలిలో కరెక్ట్గా లేవు. ఎవడు ఏడు ఏడో దగ్గర కొంత తప్పు అయితే చేస్తూ ఉంటారు. నేను సత్యవంతుడిని నేను చెప్పడం లేదు. ఏడో దగ్గర ఆయన చేస్తుంటాడు, నేనే చేస్తుంటాను, ఇంకెవరైనా చేస్తుంటారు, ప్రతి ఒక్కటి చేస్తుంటాడు. కానీ ఒక కాంపౌండ్ కట్టి, నేను చూశాను ఫిగర్ బొమ్మగా మీ మీడియా వైపు పెట్టి, ఒక కాంపౌండ్ కట్టేసి ఉంది, దాని పక్కన పెద్ద డ్రైన్ వదిలేసి ఉంది, ఆ డ్రైన్ పక్కనే రెండు అడుగులు మరి డ్రైన్ తవ్వుతున్నారు. ఇది ఎంత అన్యాయం అంటే బ్లాక్మెయిల్ చేస్తారా అధికారులు? ఈరోజు ఎవరి వల్ల ఇవన్నీ చేస్తున్నారు అని నేను అధికారులను ప్రశ్నిస్తున్నా. ఈరోజు ఆ కొన్న ఐదు వేల మందికి అండగా నిలబడాల్సిన బాధ్యత మా మీద ఉంది. మా మీద కాదు, తెలుగుదేశం ఇక్కడ ఉంది. ఆనాడు బీద మస్తాన్గా ఉన్నారు, మాగుంట పార్వతమ్మ ఉంది, ఇవంతా కూడా ఎమ్మెల్యే వేసుకున్నారు. వాళ్ళందరి హయాంలో కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జనిగ మహేంద్ర యాదవ్ ఆనాటి నుంచి కూడా వేవ్ చేస్తూ ఉన్నాడు. కానీ ఈరోజు కక్షపూరితంగా ఒక పార్టీకి ఉన్నారని ఈరోజు ఆ విధంగా చేయటం కరెక్ట్ కాదు. దీనివల్ల ఇబ్బంది పడేది రియల్ ఎస్టేట్ చేసిన వారు కాదు, సైటు ల్యాండ్ అమ్మిన రైతు కాదు. ఈరోజు ఒక ఉండేదానికి ఒక నివాసం కట్టుకుందామన్న ఒక పేదవాడు అనేది గుర్తుపెట్టుకోవాలని కూడా ఈరోజు నేను పత్రికాముఖంగా చెప్తా ఉన్నాను. ఈరోజు లేనిపోయిన అభాండాలు నూట ఇరవై ఐదు ఎకరాలు కబ్జా నేను అందుకే ఆర్డీఓ గారికి కూడా లెటర్ ఈరోజు నేను ఆర్డీఓ గారికి కూడా లెటర్ ఇచ్చాను. ఎక్కడెక్కడైతే గుంటలు కావచ్చు, కాలువలు కావచ్చు, లేదా ప్రభుత్వ భూమి కావచ్చు, ఎక్కడైనా సరే లేఅవుటేసి సైట్లు వారికి అమ్ముంటే ఆ డాక్యుమెంట్ తీసుకురమ్మని తప్పకుండా వారికి సపోర్ట్గా నేనుంటాను, దానికోసం మేము కూడా ఫైట్ చేస్తామని చెప్పాను. ఏదో వెటకారంగా ఎమ్మెల్యే గారు వస్తారంట, నేను వస్తాను, గమ్మున్నాయంట అని చెప్పడం కాదు. రియల్ ఫ్యాక్ట్స్ ఆర్డీఓ గారిని తెమ్మని చెప్పని ఇస్తున్నాం. మేము కూడా ఆర్టీఐలో అప్లై చేస్తున్నాం మొత్తం ఇవ్వమని. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు దీనివలన ఎంతోమంది కావలి ప్రజలే కాదు, ఎక్కడెక్కడ గ్రామాల నుంచి వచ్చి కావలి స్థిరపడదామన్నా వారు కూడా భయపడే పరిస్థితి, ఇబ్బంది పడే పరిస్థితి దాపురించింది కావలికి. దీనివలన ముఖ్యంగా ఒక్క రియల్ ఎస్టేట్ డౌన్ అయిన వలన ఈరోజు వ్యాపారాలు దెబ్బతింటాయి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కార్మికుడికి పనిపోద్ది, ఈరోజు ఆ అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోతాయి, దీనివల్ల మనీ రొటేషన్ ఆగిపోద్ది, దీనివల్ల ముఖ్యంగా నష్టపోయేది వ్యాపారులు. ఇంకోటి కూడా చెప్తున్నాను, మీ అందరూ అనుకోవచ్చు ఎందుకు ఈ పరిస్థితి అని. జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు పేదవారికి దాదాపు ఒక కావలి పట్టణానికే, కావలి నియోజకవర్గానికి పదిహేను వందల యాభై కోట్లు డైరెక్ట్ బెనిఫిట్స్ బటన్ నొక్కితే వారి అకౌంట్లో పోయినాయి. పెన్షన్ కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, అమ్మఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఈ విధంగా ఆరోగ్యశ్రీ కావచ్చు, మత్స్యకార భరోసా కావచ్చు, ఇన్ని మొత్తం మీద పదిహేను వందల కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్స్ పోయినాయి. వాటి వలన ఆ డబ్బంతా కూడా ఒక పండుగ పబ్బమో వస్తే వాళ్ళంతా కూడా వారికి ఫ్రీగాకి ఇక్కడికి వచ్చి బిజినెస్, గుడ్డగంగ కావచ్చు, స్వీట్స్ అంగడి కావచ్చు, ప్రొవిజనల్ స్టోర్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి బిజినెస్ బిజినెస్ అంతా కలకలాడేది. ఈరోజు ఎక్కడ అటువంటిది కనిపించడం లేదు. ఈరోజు ఎక్కడా కనిపించడం లేదు. వ్యాపారాలు తగ్గిపోయినాయి. ఈరోజు వారు ఇచ్చిన హామీ మేము నెరవేర్చామని చెప్తున్నాడు డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు. ఆయన చూస్తే మన జనసేన మినిస్టర్ గారు గ్యాస్ సిలిండర్స్ ఇవ్వగమని చెప్తున్నారు. ఈరోజు చేయూత ఇవ్వగము, ఆసరా ఇవ్వగము, అమ్మఒడి ఇవ్వగమని చెప్తున్నారు. వారు చెప్పారు నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను. ఈ విధంగా మోసం చేయటమే తప్ప చంద్రబాబు నాయుడు చేసింది ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదు. ఈ రోజు మేము అడిగేది ఏవైతే హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్ అని వాటన్నింటినీ కూడా ఇప్పించేదాన్ని ట్రై చేయండి. మీ ఎమ్మెల్యేస్ అంతా కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు చెప్తున్నాం. ఈరోజు మీరు గెలిచారంటే అవన్నీ ఇస్తామని చెప్పి అబద్ధాలు చెప్పినందువల్ల మీరు గెలుస్తారు. మీరు అదే కానీ ఇవ్వమని చెప్పుంటే జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొట్టేవారు. కాబట్టి ఈరోజు మేము ఒకటే చేస్తున్నాం. ఈరోజు ఒక మంచిది చేసేటప్పుడు ఒక జెండా ఆవిష్కరణ, ఒక మంచి పాయింట్, ఒక హండ్రెడ్ ఫీట్ జెండా పెట్టి ఇంతమంది నాయకులు, ఇంతమంది గొప్ప వ్యక్తులు, ఇంతమంది ఎమ్మెల్యేస్, ఇంతమంది సంఘ సేవకులు వీళ్ళందరినీ పెట్టిన చోట ఒక జాతీయ జెండా ఉండటం మంచిది, మంచి పని చేసావు. ఇదే విధంగా మేము కోరుకునేది, ఇదే విధంగా కావలి నియోజకవర్గం ఏవైతే వాగ్దానాలు నువ్వు చేస్తున్నావో ఎలక్షన్ పీరియడ్లో అవన్నీ కూడా టైం తీసుకో. నేనేమి ఇమ్మీడియట్గా నువ్వు చెప్పినట్టు మూడు రోజులు గెలిచిన మూడు రోజులు తుమ్మలపెంట రోడ్డు వేయిస్తాను ఇమ్మీడియట్గా అయితే నేను అడగదు. మూడు నెలలు అయింది, ఒకటో తారీఖు వేస్తాను, చాలా అప్రిషియేట్ చేస్తాను. కాకపోతే ఆ చేసే పని సక్రమంగా చేయండి అని సూచన చేస్తున్నాం. మేము బ్లేమ్ చేయడం లేదు, మేము బ్లేమ్ చేయడం లేదు. ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోవాల్సిన పని ఒక టీవీ ఫైవ్ తప్ప.
కాబట్టి ఎందుకంటే అతనికి అదే పని పాపం. ఆ టీవీ ఫైవ్కి అమ్మాయి అది నాకు అర్థం కాదు. అట్లాంటి పనికి మనం ఉంది కాదు. ఆ టీవీ ఫైవ్ కావచ్చు, ఈ ఎమ్మెల్యేకి బ్యాన్ ఏమొచ్చేది కావచ్చు, తప్పదు. వాటి మీద కొద్ది కంట్రోల్ పెట్టుకొని చూస్తూ ఉండండి. ఏదో పాపం నీ కోసం కష్టపడేది పడాడు కదా అని వాడిని వెనకేసుకొస్తే ముంచేది వాడే. కాబట్టి వాడు ఎన్ని కాసుకున్నా I don't care. కాబట్టి కావలి నియోజకవర్గ ప్రజలకు కూడా నేను చెప్పేది, తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల కోసం ఎప్పుడు పోరాడుతుంది పోరాట పోరాడుతూనే ఉంటాం. కావలి నియోజకవర్గ అభివృద్ధి మా ధ్యేయం. కావలి నియోజకవర్గ అభివృద్ధి తప్పకుండా చేస్తామంటే ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉంటాం. కానీ దాంట్లో ఏదైనా తేడా తేడా కానీ వస్తే మటుకు తప్పకుండా ఎదిరించేదానికి, దానికోసం పోరాడేదానికి మేమైనా, మా నాయకుడైనా, మా కార్యకర్తగైనా ఎప్పుడు కూడా పోరాడుతూ ఉంటామని కూడా తెలియజేసేదానికి ఈరోజు ఒక మంచి సందర్భం, ఎట్టా ఒక మంచి ప్లేస్ని సందర్శించాం. కాబట్టి ఈరోజు అటువంటి కార్యక్రమాలు ముందు ముందు చేయాలని ఆకాంక్షిస్తున్నాం. తప్పకుండా చేస్తారంట అని అనుకున్నాం. ఆయన టీచర్ అయినా కూడా మా క్లాసు మాకు పీకి అంత సీనేం లేదు. కాబట్టి అది కూడా గర్వం అనేది వద్దు. ఎప్పుడు కూడా అధికారం ఉన్నప్పుడు అనేక మనకి ఉండేది నేర్చుకోండి. కాబట్టి ఆ సూచన కూడా పాటించండి అని తెలియజేస్తూ.